ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎన్ఈపీపై కేంద్రం మాటల గారడి, పిఎఫ్ఆర్డీఏను రద్దు చేయాల్సిందే. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విద్యారంగం, ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్ విధానం పట్ల మభ్యపెట్టే గారడీ మాటలు ఇక చెల్లబోవని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. పాఠశాల విద్యకు నిధులు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. Pension Fund Regulatory and Development Authority పిఎఫ్ఆర్డీఏను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. నూతన విద్యా విధానంలో పేద బడుగు వర్గాలను విద్యకు దూరం చేసే నష్టదాయకమైన అంశాలున్నాయని విమర్శించారు. తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ సమావేశం ఆదివారం దోమలగూడలోని రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య మాట్లాడుతూ బదిలీ సమస్యలను, అప్పీళ్లను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ నెల 20న జరగనున్నటువంటి రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో పాత పెన్షన్ విధానంపై నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. సిపిఎస్ రద్దు చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీని అమలు చేయాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కమలాకర్ ఆదివారం ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు.